Hi viewers, Pawan Kalyan ఇక Power Kalyan. ఏ పనికి మాలిందైతే Pawan Kalyan ఇక గెలవడు, ఆయన వయసు 50 దాటింది, ఏం పీకలేడు, రకరకాలుగా మాట్లాడిందో ఆ పనికి మాలింది. ఇప్పుడు Pawan Kalyan చూసి బుద్ధి తెచ్చుకోవాలి. ఎందుకు? ఛార్జ్ తీసుకున్న మరుక్షణం 2 సంతకాలు పెట్టాడు. ఏ వైసీపీలో ఉన్నటువంటి మంత్రులైతే అసలు మంత్రి శాఖలు ఏం చేయాలంటే కూడా తెలియకుండా నడిపించారో 5 ఏళ్ళు, ఎన్డీఏ కూటమిలో ఎవరు ఏ మంత్రి పదవి అయితే తీసుకున్నారో బాధ్యతలు స్వీకరించిన మరుక్షణంలో పెడుతున్న సంతకాలు చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు యొక్క గైడెన్స్ అనాలో లేదంటే కూటమిలో భాగంగా the best మనమే వాళ్ళని చెప్పి ప్రతి ఒక్కరు డిసైడ్ అయ్యారో తెలియదు. కానీ ఎవ్రీ వన్ అండి, ఇదిగో ఈరోజు ఆయన మన ప్రమాణ స్వీకారం చేసిన మంత్రిగా ఈరోజు బాధ్యతలు స్వీకరించారంటే ఫస్ట్ సని ఇదేని మీద పెట్టాడు అనగానే బా సూపర్ కదా అని ఫీలింగ్ వస్తుంది. మన దగ్గర చాలామంది ఈ ఉపాధి హామీ పనులు ఉంటాయి ఊళ్ళల్లో, వాటిని ఉద్యానవన శాఖకు సంబంధించి కనుక అటాచ్ చేసిన, ఈ రైతులకు సంబంధించి వ్యవసాయానికి సంబంధించి అటాచ్ చేసిన మేలు జరిగిద్దండి, కూలీల బెడద అనేది కూడా తగ్గిపోయిద్దని చెప్పుకుంటూ వస్తున్నారు. ఫస్ట్ స్టెప్ Pawan Kalyan ఏం చేశాడంటే ఉద్యానవన శాఖకి అటాచ్ చేశాడు దాన్ని. ఉపాధి హామీ పనులు ఎవరైతే చేస్తున్నారో ఉద్యాన శాఖ అటాచ్ చేస్తున్నారు హార్టికల్చర్ అనే దానికి. Then అప్పుడు ఏమైంది, ఓ రకంగా వ్యవసాయంలో భాగమైనట్టు వ్యవసాయంలో భాగమైనట్టు వాళ్ళు అవుతారు and win win situation wise ఉంటుంది. సో ఫస్ట్ సంతకం అది. రెండో సంతకం ఈ ట్రైబల్ ఏరియాస్ ఉంటాయి, గిరిజన గ్రామాలు, అక్కడ పంచాయతీ బిల్డింగ్లు ఉండవు. సో ఆ పంచాయతీ బిల్డింగ్లు పంచాయతీరాజ్ శాఖ నుంచి గ్రామీణ అభివృద్ధి నుంచి ఫస్ట్ సంతకం దాని మీద పెట్టినప్పుడు ఇక్కడ వచ్చేసి ఏం చేస్తున్నట్టు రెండోది గిరిజన గ్రామాల్లో పంచాయతీ బిల్డింగ్ల నిర్మాణం. సూపర్ కదా. దీనికి ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ ఉంటాయి, స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ ఉంటాయి. మరలా 2 సంతకాలు పెట్టినట్టు రిమైనింగ్ అధికారులతో సమీక్ష నిర్వహిస్తూ ఉన్నారు. సో రే సన్నాసి, Pawan Kalyan కాదురా Power Kalyan, పవర్ ఏంటో చూపిస్తాడు చూడు. వింటున్నావా వింటదని అడగను. ప్రతిరోజు పేపర్లో ఆయన చేసిన మంచి వచ్చింది, ప్రతిరోజు ప్రతి ఛానల్లో ఆయన ఏం చేసాడని కనిపిస్తూనే ఉండింది. నేర్చుకో ఎలా పరిపాలించాలి ఏంటని. సినిమా నటుడు కాదు, ప్రజలకు నాయకుడు. తన సర్వస్వం కూడా ప్రజల కోసం అన్నట్టు వచ్చాడు, నిలిచాడు, గెలిచాడు. ఇక ముందు తానేంటో నిరూపిస్తాడు. That is Power Kalyan, Pawan Kalyan.